పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న ఉదయం 11 గంటలకు స్టేషన్ నుంచి ఒక పిలుపు వచ్చి మా పార్టీ సోదరులు అందరం, పార్టీ యువజన అధ్యక్షుడు కానీ, పార్టీ మైనార్టీ అధ్యక్షుడు కానీ, పార్టీ మండల అధ్యక్షుడు కానీ, విద్యార్థి విభాగం జిల్లా కోఆర్డినేటర్ కానీ, నేను కానీ, సామాజిక మా సోషల్ మీడియాకు సంబంధించి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోషల్ మీడియా అధ్యక్షుడు సునీల్ వాల్మీకి గారికి స్టేషన్ నుంచి ఎస్ఐ గారు పిలిచారు. పోయినాం. పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, రాష్ట్రాన్ని సీఎం సర్కారు పాలిస్తుందా, పోలీస్ వ్యవస్థ పాలిస్తుందా మాకు అర్థం కావట్లేదు. సామరస్యంగా మాట్లాడుకొని చేయాల్సిన విషయాలను పెద్దగా చేసి భూతద్దంలో పెట్టి చూపే విధంగా పోలీస్ వ్యవస్థ చేస్తుంది. పోయి మీ ఏంది విషయం, ఏంది సబ్జెక్ట్ సార్ అని ఒక మాట అడిగాం. ఇదే పోలీస్ అంటే పోలీస్ వ్యవస్థను నేను తప్పు పట్టడం అని కాదు, వాళ్ళకున్న ప్రెషర్ వాళ్ళకుంది. ఎందుకంటే ఈ పాలిస్తున్నటువంటి ఈ పాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఎంతవరకు వాళ్ళను ఉపయోగించుకోవాలనో అంతవరకు వాళ్ళను ఉపయోగించుకొని ప్రశ్నించే గొంతులను అన్నింటినీ నొక్కేస్తున్నారు. ఇదే పోలీస్ వ్యవస్థ మీద నాకు జాలి జాలి కలుగుతుంది. వాళ్ళు ఎంత సతమతం అవుతున్నారో నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న దాంతో నేను ఆ విషయం అనేది నాకు ఏర్పడుతుంది. నిన్న మా సామాజిక మాధ్యమానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు సునీల్ వాల్మీకి గారి పైన పెట్టిన ఒక ఆరోపణ, ఆ కేసు అక్రమ అరెస్ట్ అనేది ఎవరు పెట్టిరు, ఆ పిటిషన్ ఎవరు ఇచ్చారు అనేది ఇప్పటివరకు తెలుస్తలేదు. ఇదే ఆకాశ రామన్న పిటిషన్లకు ఇంతగానో మీరు ఊపిర్లాడి సరిగ్గా 5-6 గంటలు నిర్బంధం చేశారు కదా. సరే, రేపటి నుంచి మేము కూడా మా అధినాయకుడు కానీ మా నాయకుడిని కానీ ఎవరన్నా సామాజిక మాధ్యమాలలో వ్యక్తిగతంగా దుర్భాషలు ఆడారనుకో, రేపటి నుంచి మేము వేసే ఆకాశ రామన్న పిటిషన్ను మీరు తట్టుకోలేరు, మీ స్టేషన్లు సరిపోవు, మీ పోలీస్ వ్యవస్థ సరిపోదు. సరే, వ్యక్తిగతంగా ప్రజాస్వామ్య ప్రజాక్షేత్రంలో ప్రశ్నించే హక్కు రాష్ట్రం కోల్పోయింది. సరే, వ్యక్తిగతంగా మనం ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేని కానీ, ఒక ఎంపీని కానీ, ఒక ముఖ్యమంత్రిని కానీ ఆయన చేస్తా అన్న పనులు చేయనప్పుడు అయ్యా ఎందుకు చేస్తలేవు అని మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇదే సామాజిక మాధ్యమం వేదికగా, సోషల్ మీడియా వేదికగా ఈయన కామెంట్ పెట్టాల్సి వచ్చిందంటే దీనికన్నా ముందు మీరు ఏమని కామెంట్ చేసి నా కామెంట్ పెట్టాల్సి వచ్చింటది. దాన్ని దృష్టిలో తీసుకొని అసలు ఏం జరిగింది విషయం అని తెలియకుండా నోటికి ఇచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి 5-6 గంటలు నిర్బంధం చేసి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు. వ్యక్తిగతంగా మాట్లాడినందుకు అక్రమ అరెస్టులు చేస్తా అంటే బెదిరేదేం లేదు ఈడ. అక్రమ అరెస్టులకి ఏం బెదిరదు ఈడ. వ్యక్తిగతంగా మేము ఒక పార్టీ రిప్రజెంటేటివ్ గా మీరు చేయలేని పనులను మేము వ్యక్తిగతంగా ఖండిస్తున్నాం. దాన్ని ఒక సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టిన దానికి ఇంత రియాక్ట్ అయినారు కదా. మిమ్మల్ని ఎవరెవరైతే గెలిపించిండ్రో ప్రజలు, మీ నాయకుడు ఏ విధంగా నోట్లకి మంచి మంచి మాటలు మాట్లాడతాడో అంతకు రెండింతల మంచి మాటలు మాట్లాడుతారు మన ప్రజలు. అదే అటువంటి ప్రజల మీద అక్రమ అరెస్టులు చేస్తారా? మీ స్టేషన్లు సరిపోతాయా? మీ జైలు సరిపోతాయా? కరెక్ట్ కాదు కదా అది. సరే, నేను ఒప్పుకుంటున్నాను, మీకున్న ప్రెషర్కు మీరు ఈ అక్రమ అరెస్టు చేయాలనే ఉద్దేశం మీది కాదు. ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వీళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలని మీపై ఒత్తిడి కల్పిస్తున్నారు. దాన్ని నేను స్వీకరిస్తున్నా.